మూడు క్వింటాల బండ ఉంటుందంట. బండలాగుడు పోటీ కార్యక్రమం అప్పుడు జరుగుతుంది. ఖచ్చితంగా ఈ సమయాన ఈ కార్యక్రమం తరపున నేను అది అనౌన్స్ చేస్తున్నాను. మా డాడీ, మా నాన్నగారు చెప్పారు అది. మా తాతగారి పేరు మీద, క్రీస్తు శేషు ఏ చక్రపాణి రెడ్డి గారి పేరు మీద మూడు మూడు క్వింటాలు ఉన్నటువంటి బండ బండలాగుడు కార్యక్రమాన్ని నెక్స్ట్ ఇయర్ నిర్వహించబడుతుందని చెప్పి ఈ ఈ సమ ఈ కార్యక్రమం తరపున నేను చెప్తున్నాను. అట్లాగే గ్రామ పెద్దలు కూడా పండగ సందర్భంగా ఏదో ఒక రకంగా మాట్లాడాలని కోరుకుంటున్నాను.
గ్రామ ప్రజలకు గ్రామ ప్రజలకు, అన్న తమ్ముళ్లకు, అక్క చెల్లెళ్ళకు ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు ఈ కార్యక్రమం పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇలా ఇంకా మంచిగా చేయాలని కోరుకుంటూ, ఇంకొకటి మా పెద్దలు అడుగుతుర్రు, బండా సీనన్న ఇప్పిస్తా అంటున్నాడు ఏటాతల శ్రీనివాసరెడ్డి. తర్వాత గొలుసు కాడ్మాను అరవింద్ రెడ్డి నేను ఇప్పిస్తాను. అలాగే ఇంకా ముందుకు కొనసాగించాలని పెద్దలను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రస్తుతానికి మా ఊర్లో కుమారలింగంపల్లి కుమారలింగేశ్వర స్వామి గుడి ప్రారంభం జరిగింది. ఫస్ట్ ఎక్కడనో నడుపుతుంటే గిరికా పోటీ ఆడో ఆడనో ఎవరో జాగాలలో నడుపుతుంటే, ఇప్పుడు మాకు కుమారలింగంపల్లి శివాలయం ఇక్కడ తయారవుతుంది కాబట్టి దాన్ని బట్టి ఇక్కడ గిరిక పోటీ ఫస్ట్ నిర్వహించింది. నెక్స్ట్ ఇయర్ మళ్ళా బండ పోటీ పెడతాం ఊరు బండ పోటీ. అది కె వెంకటరామరెడ్డి అని భూమి కూడా దాత ఇచ్చిండు. మేము ఊరు సహకారంతోనో గుడి కట్టుకునాలనుకున్నాము. నెక్స్ట్ ఇయర్ పెద్దలతో సహకారంతోనో గుడి ముందు ముందుకు ఇంకా ఎక్కువ చేసి ఇంకా ఎక్కువ ప్రయోగం చేసి మా ఊర్లో ఉత్సవాలు జరపాలని కోరుకుంటూ ధన్యవాదాలు తీసుకుంటున్నాను.
ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి పెద్దలకు మరియు దాతలకు, గ్రామ పెద్దలకు, యువకులకు, ఇట్లా ఇక్కడ వచ్చి వీక్షించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరియు ఉగాది పండుగ అనగానే మనకు అందరికీ గుర్తుకొచ్చేది ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి కూడా ఒక దాత ఉన్నారు ఈరోజు, కురువ సుధాకర్ గారు, ఆయన కూడా ధన్యవాదాలు. మరియు మొదటి మొదటి బహుమతి విజేత, మళ్ళొకసారి నేను అందరి పేర్లు చెప్పాలనుకుంటున్నాను. మొదటి బహుమతి విజేత కుమ్మరి నారాయణ అండ్ ఆయనకు ఆ మొదటి బహుమతి యొక్క దాత కె సిద్ధార్థ రెడ్డి గారు, మనకు ఎక్స్ ఎమ్మెల్యే ఇంతవరకు కె దయాకర్ రెడ్డి వాళ్ళ కుమారుడు. రెండవ బహుమతి విజేత గొల్ల చంద్రాయుడు, వారికి రెండవ బహుమతి యొక్క దాత ఏ జయదేవరామ్ రెడ్డి, ఊరు పెద్ద అతను. తర్వాత మూడవ బహుమతి విజేత మూడవ బహుమతి విజేత వడ్డే వెంకటన్న, వారికి ఆరు వేల రూపాయలను మూడవ బహుమతి దాతగా ఏ ఏటవతల తిమ్మారెడ్డి గారు ఏమంటే ప్రదానం చేశారు. తర్వాత నాలుగు మరియు ఐదవ బహుమతి దాత ఏ అరవింద్ రెడ్డి గారు, సర్పంచ్, మాజీ మరియు ప్రస్తుత సర్పంచ్. ఇప్పుడు సర్పంచ్గా కొనసాగించట్లేదు కాబట్టి ప్రస్తుతం స్పెషల్ రూలింగ్ ఉంది కదా, స్పెషల్ ఆఫీసర్ రూలింగ్ ఉంది కదా ఇక్కడ. అండ్ తర్వాత వారికి నాలుగవ బహుమతి యొక్క విజేత కుమ్మరి చిట్టన్న నాలుగు వేల రూపాయలను, మరియు ఐదవ బహుమతి యొక్క దాత ఐదు ఐదవ బహుమతి యొక్క విజేత ఎన్ మాధవరెడ్డి గారికి కూడా నాలుగు మరియు ఐదవ దాత దాత ఏ అరవింద్ రెడ్డి గారే. అండ్ ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నెన్నో జరుపుకోవాలని నేను కోరుకుంటున్నా. అండ్ మన ఊర్లో ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నటువంటి మొత్తం ఇక్కడ ఉంది కదా, ఇదంతా కూడా ఈ ల్యాండ్ మొత్తం వన్ ఎకర్ ఉంది. ఈ ల్యాండ్ కొండకింది వెంకటరామరెడ్డి అని అతను వాళ్ళ పాపకు మంచిగా అయితే ఇది దాత ఇస్తానని చెప్పి ఎప్పుడో మొక్కుకున్నాడు. ఇప్పుడు అదే మాట పైన ఈ ల్యాండ్ ఇచ్చిండు. భూమి దాత, ఈ స్థలదాత, ఈ ఈ శివాలయం నిర్మాణం కోసం వచ్చినటువంటి భూమి దాత కె వెంకటరెడ్డి రామ్ గారికి వాళ్ళకి కూడా ఒక పేరు పేరున ధన్యవాదములు. మనమందరం ఒకసారి క్లాప్స్ పెట్టాలి పెద్దగా. ఆయన ముందుకు వచ్చిన తర్వాతనే గ్రామ పెద్దలు ఒక కమిటీ నిర్వహించి వారిలో కొందరిని కోశాధికారి అని, ప్రెసిడెంట్ అని, వైస్ ప్రెసిడెంట్ అని అట్లా ఎన్నుకొని ప్రతి కులం నుంచి కూడా, మా ఊర్లో కుల మత భేదాలు అంత ఏమి ఉండవు, అంతా కలిసి ఉంటారు. ఇంతకుముందు మీరు చూసినటువంటి కూడా ఇప్పుడు కుమారనారాయణ అంటే కుమారనారాయణ ఒకటే లేదు ఆ బండి, ఇంకా వాళ్ళు ఇంకా మిగతా రెడ్డిలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, వడ్డీలు ఉన్నారు, అట్లా అందరూ అన్ని కులాల వాళ్ళు కలిసి చేసుకుంటారంట మా ఊర్లో. ఈ ఇక ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా జరుపుకోవాలని నేను కోరుకుంటున్నా. అండ్ ఇదే ఐక్యతో అంతా కలిసి మీ పిల్లల్ని మీరు మంచిగా చదివించుకుంటూ ఈ గుడికి కూడా సహాయం చేసి ఒక ఎకరాకే వెయ్యి రూపాయలు అనుకున్నాము, అట్లనే వెయ్యి రూపాయలు ఇచ్చి అండ్ ఇంకా ఇంకెక్కడన్నా ఉంటే చందా అడిగి తీసుకొని ఇంకా బాగా సెటిల్ అయినటువంటి వంటి వారు లక్షలు, యాభై వేలు, రెండు లక్షలు కూడా వాళ్ళ వాళ్ళ తోచినంత సహాయం చేసారు. సో ఇట్లా అందరూ ముందుకు వచ్చి నెక్స్ట్ ఇయర్ ఈ ఉగాది టైం వరకన్నా లేదంటే శివరాత్రి టైం వరకన్నా గుడి కంప్లీట్ అయ్యేటట్లు చూసుకోవాలని నేను కోరుకుంటున్నా. సో అందరికీ ధన్యవాదములు. మళ్ళొకసారి ఉగాది పండగ, నూతన సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు అందరికీ. అందరూ కలిసిమెలిసి మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. Thank you.